29 నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తాం. 100 కోట్లు బకాయిలు చెల్లించాలి, క్షమించాలి, 1000 కోట్లు బకాయిలు చెల్లించాలి. ప్యాకేజీ ధరలను పెంపుదల చేయాలి. సమస్యల పరిష్కారం అయ్యే వరకు కూడా కొత్త కేసులను చేర్చుకోం. సో మనం చూసుకున్నట్లయితే ఆరోగ్య సేవలు అయితే aarogyasri సేవలు ఈ నెల 29 నుంచి ఆపేస్తున్నారు.
అయినా దగ్గర 100 కోట్లు ఉంటాయని చెప్తా.
అంటే రేపు నుంచి ఆపేస్తున్నారు అన్నమాట. ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్స్ సంబంధించి ఏవైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా aarogyasri హాస్పిటల్లో లింక్ అయి ఉన్న హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో ఇందులో ఒక కేసు కూడా జాయిన్ చేసుకోవడం అయితే జరగదు.
90 అయిపోతున్నట్టు.
రేపు నుంచి aarogyasri కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా ఇది గమనించాలన్నమాట. అదేవిధంగా ఉద్యోగుల aarogyasri పథకం కొంత కూడా వైద్య సేవలు కూడా అందించమని కూడా ఆసుపత్రులు అయితే తేల్చి చెప్పేశాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో అటు ప్రజలకు ఇటు ఉద్యోగులకు ఎవరికి కూడా ఈ aarogyasri సేవలు అయితే రేపు నుంచి అందమన్నమాట. ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్లో మాత్రమే అందడం అయితే జరుగుతుంది. అందులో ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల వరకు ఉన్నదాన్ని ఏకంగా 25 లక్షలు చేస్తామని చెప్పేసి ఇటీవలే aarogyasri లిమిట్ని 25 లక్షలకు పెంచింది. కానీ ఏం లాభం, ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా ఇవైతే ట్రీట్మెంట్ చేయమని చెప్పేసి చెప్పేస్తున్నాయి. సో ప్రభుత్వం దీనికి సంబంధించి మీటింగ్ పెట్టి ఓకే చేస్తే తప్ప రేపటి నుంచి అయితే వీరికైతే సేవలు అయితే చేయరనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.